జయ అచల సద్గురు మహారాజ్కు జై. బ్రహ్మాండ పంచీకరణ పట్టం దాని యొక్క విశ్లేషణ చెప్పుకుంటున్నాము. బ్రాహ్మణోరవ్యక్త అవ్యక్తో మహత్ మహదహంకారాత్ అహంకారాత్ పంచతన్మాత్రాని పంచతన్మాత్రేభ్యో పంచమహాభూతాని పంచమహాభూతేభ్యో అఖిలం జగత్. త్రిశిఖి బ్రాహ్మణోపనిషత్తు ద్వారా ఈ బ్రహ్మాండ పంచీకరణ పటాన్ని మనం చెప్పుకుంటున్నాము. అచల పరిపూర్ణ పరబాహ్యానికి తెలియకుండగా, అచల పరిపూర్ణ పరబాహ్యంతో సంబంధము లేకుండగా బ్రహ్మము తనంతట తానే ఉద్భవించెను. స్వయంభు బ్రహ్మము, బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తము నుంచి మహత్తు, మహద్ నుంచి మహదంకారము, మహదంకారం నుంచి పంచతన్మాత్రికలు, పంచతన్మాత్రికల నుంచి పంచమహాభూతాలు, పంచమహాభూతాల నుంచి జగత్తు, విరాట్, జగత్తు నుంచి అనాత్మ, విరాట్ నుంచి విశ్వరూపము ఏర్పడ్డాయి. బ్రహ్మము, బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తము యొక్క పరిణామాలు పంచదేవతలు. పంచదేవతలు అనగా సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ. బ్రహ్మము, బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తము నుంచి మహత్తు, మహత్తు యొక్క పరిణామాలు పంచబీజములు. పంచబీజములు అనగా అంబీజము, ఎంబీజము, రంబీజము, వంబీజము, లంబీజము. బ్రహ్మము, బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తం నుంచి మహత్తు, మహత్తు నుంచి మహదంకారం, మహదంకారం యొక్క పరిణామాలు పంచశక్తులు. పంచశక్తులు అనగా పరాశక్తి, ఆదిశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. పంచతన్మాత్రికలు శబ్ద తన్మాత్రిక, స్పర్శ తన్మాత్రిక, రూపతన్మాత్రిక, రసతన్మాత్రిక, గంధ తన్మాత్రిక. పంచమహాభూతములు ఆకాశభూతము, వాయుభూతము, అగ్నిభూతము, జలభూతము, పృథ్వీభూతము. ఈ విధంగా ఐదైదులు ఇరవై ఐదు ఏర్పడిన తర్వాత బ్రహ్మము అచేతనముగా ఉండుట చేత తానే జీవరూపమై అందు ప్రవేశించెను. ఇది మలి సృష్టి. సూత్రాత్మ. ఈ సూత్రాత్మ పృథ్వీభూతం యొక్క అధిష్టాన దేవతయగు బ్రహ్మస్వరూపమున లంబీజం యొక్క ప్రేరేపణ చేత క్రియాశక్తి స్వరూపుడై గంధతన్మాత్రిక ద్వారా పృథ్వీభూతమునందుండి సకలమును సృష్టి చేయుచున్నాడు. ఇది పృథ్వీభూత స్తబకము, బ్రహ్మ సృష్టికర్త. ఈ సూత్రాత్మ జలభూతం యొక్క అధిష్టాన దేవతయగు విష్ణు స్వరూపమున వంబీజం యొక్క ప్రేరేపణ చేత ఇచ్ఛాశక్తి స్వరూపుడై రసతన్మాత్రిక ద్వారా జలభూతమునందుండి సకలమును పోషించుచున్నాడు. ఇది జలభూత స్తబకము, విష్ణువు పోషణకర్త. ఈ సూత్రాత్మ అగ్నిభూతం యొక్క అధిష్టాన దేవతయగు రుద్రస్వరూపమున రంబీజం యొక్క ప్రేరేపణ చేత జ్ఞానశక్తి స్వరూపుడై రూపతన్మాత్రిక ద్వారా అగ్నిభూతమునందుండి సకలమునకు రూపములనిచ్చి రూపములను మార్చుచుండును. ఇది అగ్నిభూత స్తబకము, రుద్రుడు లయకర్త.
ఈ సూత్రాత్మ వాయుభూతం యొక్క అధిష్టాన దేవతయగు ఈశ్వర స్వరూపమున ఎంబీజం యొక్క ప్రేరేపణ చేత ఆదిశక్తి స్వరూపుడై స్పర్శ తన్మాతృక ద్వారా వాయుభూతమున నుండి సకలమును విస్తీర్ణింపచేయుచున్నాడు. ఈశ్వరుడు జీవులు కర్మను అనుభవించవలసిన స్థానానికి చేర్చేటటువంటి వాడు. ఈ సూత్రాత్మ ఆకాశభూతం యొక్క అధిష్టాన దేవతయగు సదాశివ స్వరూపమున అంబీజం యొక్క ప్రేరేపణ చేత పరాశక్తి స్వరూపుడై శబ్దతన్మాతృక ద్వారా ఆకాశభూతమున నుండి సకలమును ఆకర్షించుచున్నాడు. ఇది ఆకాశభూత స్తవకము. సదాశివుడు జీవుల కర్మ అనుభవించిన తదుపరి శేషించినటువంటి కర్మను అనుభవించడానికి తిరిగి భూలోకానికి పంపేటటువంటి వాడు. ఇది ఆకాశభూత స్తవకము. గుణాలు: ఆకాశానికి శబ్దగుణము, వాయువుకి శబ్దస్పర్శ గుణాలు, అగ్నికి శబ్దస్పర్శ రూప మూడు గుణాలు ఉన్నాయి. జలానికి జలభూతానికి శబ్దస్పర్శ రూపరస నాలుగు గుణాలు ఉన్నాయి. పృథ్వీభూతానికి శబ్దస్పర్శ రూపరస గంధ ఐదు గుణాలు ఉన్నాయి. ధర్మకర్మలు: ఆకాశము బయలై ఉండడం ధర్మము, అవకాశం ఇవ్వటం దాని యొక్క కర్మము. వాయువు చలించడం ధర్మము, చేర్చడము కర్మము. అగ్ని వెలగడం ధర్మము, కాల్చడం కర్మము. జలము ముద్ద చేయడము ధర్మము, చదును చేయటము ధర్మము, ముద్ద చేయటము కర్మము. పృథ్వీ కఠినంగా ఉండడం ధర్మము, ధరించడం దాని యొక్క కర్మము. మిళిత సూత్రాత్మకు ఏ గుణము లేదు. మిళితాలు: ఆకాశం నుండి వాయువు హోరున శబ్దము, వాయువు నుంచి అగ్ని చెకుముకి రాళ్ళు, అగ్ని నుండి జలము కాలుతున్న కట్టెల వెనుక నీరు, జలము నుండి పృథ్వీ ద్వీపాలు, పృథ్వీ నుండి పృథ్వీ నుండి జలము సముద్రాలు, చెరువులు, నదులు, జలము నుండి అగ్ని కరెంటు, అగ్ని నుండి వాయువు నీటి ఆవిరి, వాయువు నుండి ఆకాశము ఓంకారము. ఆకాశము బయలై ఉండడం ధర్మము, అలా సూత్రాత్మ ఎరగడం ధర్మము, ఎరిగించడం కర్మము. పంచభూ పంచభూతాల వలన స్థూల శరీరం ఏర్పడినది, పంచ తన్మాత్రికల వలన ఇంద్రియాలు ఏర్పడ్డాయి, పంచశక్తుల వలన జీవుడు ఏర్పడ్డాడు, పంచబీజముల వలన ప్రాణం ఏర్పడినది, పంచదేవతల వలన ప్రత్యేగాత్మ ఏర్పడ్డాడు. జయ అచల సద్గురు మహారాజ్కు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.